అనంతవరం 4వ వార్షికోత్సవానికి నన్ను వేదిక మీద పిలిచినందుకు సంతోషంగా ఉంది. అలాగే మన క్లబ్, మన కళాపరిషత్ అధ్యక్షులు గుదే పాండురంగారావు గారు, మన బొప్పూడి గ్రామస్తులు జస్టిస్ కృష్ణమోహన్ గారు, వారి శ్రీమతి గారు, అలాగే లక్ష్మి, ఈరోజు సన్మానం అందుకోబోతున్న లక్ష్మి ఆమెకి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా 4 సంవత్సరాల నుంచి వీళ్ళు బాగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంది. నేను కూడా ప్రతి సంవత్సరం వస్తున్నా, కానీ ఎప్పుడు ఇట్లా సభలో పాల్గొనలేదు, ఇదే ఫస్ట్ టైము. అది కాక ఈరోజు మన కృష్ణమోహన్ గారు సభలో పాల్గొనడం నాకు ఏదో ఒక థ్రిల్లింగ్గా ఉంది. ఎందుకంటే ఆయన బొప్పూడి, నేను కూడా కొంచెం బొప్పూడికి సంబంధించిన వాడిని. నాకు అక్కడ పొలాలు అన్నీ ఉన్నాయి. బొప్పూడి గ్రామస్తుల కింద లెక్క, అన్ని ఫంక్షన్స్కి వెళ్తాను ఆ ఊరన్నీ. ఆ టెంపుల్ ఎప్పుడు నేను పైకి ఎప్పుడు ఎక్కల. ఈ సంవత్సరం అక్కడ డెవలప్మెంట్ ఇవన్నీ చూసిన తర్వాత టెంపుల్ మీద జీపులు కూడా వెళ్తున్నాయి. ఇప్పుడు చాలా గొప్పగా చేశారు. ఆయన ఒకసారి చూద్దామని అనుకుంటుంటే ఎప్పుడు చూడటానికి నాకు వీలు పడలా, సందర్భం ఏర్పడలా. ఈరోజు ఇక్కడ ఆ సందర్భంగా ఆయన కలవటం కూడా చాలా నాకు సంతోషంగా ఉంది. అట్లాగే ఈ కళా పరిషత్తు ముందు ముందు ఇంకా అభివృద్ధి పథంలో నడుస్తూ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఇంతకుముందు ఏదో 1-2 సందర్భాల్లో ఒడిదుడుకులు వచ్చినాయి, అవి కూడా సర్దుకొని బాగా జరుపుతున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేసి, ఇంకా మంచి ప్రదర్శనలు ఏర్పాటు చేసి మన జనానికి సంక్రాంతిని, నిజమైన సంక్రాంతి ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఇట్లా ఇంకా బాగా ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.